తులారాశి వారి ఇంటిముందు ఈస్త్రీ తాంత్రిక పూజలు చేస్తుంది. జాగ్రత్త పడండి. ఇప్పుడు చెప్పినట్టుగా చెయ్యకపోతే మీకు నష్టం తప్పదు. కాబట్టి తులారాశి వారు ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగానే ఉండాలి. తులారాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే మీరు ఈ వీడియో అనేది మీకు తప్పకుండా అవసరం అవుతుంది. కాబట్టి ఈ వీడియో కూడా ఎక్కడ మిస్ చేయకుండా తప్పకుండా చూడండి. మీకు మార్పులు అనేవి ఇప్పుడు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అంతా కూడా అద్భుతం అనేది చూడబోతున్నారు. అలానే మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు ఇప్పుడు మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం అనేది మీరు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అక్కడక్కడ మీకు కష్టాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఏదైతే మంచిని అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేస్తే చాలు. అప్పుడు మీ జీవితం గురించి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుత ఫలితాలు అనేవి ఇప్పుడు మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. అలానే ఈ సమయంలో మీకు విపరీతమైన అఖండ రాజయోగం అనేది కూడా పట్టబోతుంది. అసలు ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుందో, అసలు వీరికి ఏ విషయాల్లో మార్పులు అనేవి కనిపిస్తున్నాయి, తులారాశి జాతకులకు ఈ సమయంలోనే వీరికి ఇంతటి అదృష్టం అనేది ఎలా వచ్చిందో, వీటిని మీరు ఎలా వినియోగించుకోవాలి, అసలు ఏ స్త్రీ వల్ల మీకు మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయో, ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఈజీగా కనిపిస్తుంది. అప్పుడు మా వీడియోస్ అన్నీ కూడా మీరు ఈజీగా చూడగలుగుతారు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా. తులారాశి వారికి ఇప్పుడు అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. వీరికి ఇప్పుడు అన్ని విధాలుగా కూడా అదృష్టం అనేది అధికంగా చూడబోతున్నారు. వీరికి ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తున్నాయి అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఎంతో కాలం నుంచి ఏవైతే పనులు మొదలు పెట్టాలనుకున్నప్పటికీ కూడా కొన్ని ఆటంకాల కారణంగా, అంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ లేకపోతే వివిధ కారణాల వల్ల ఆ పనిని మీరు మధ్యలోనే ఆపేసినట్లయితే కనుక ఈ సమయంలో గొడవలేవి కూడా అస్సలు ఉండవు. మీరు చాలా సంతోషంగా ఆనందంగా కూడా ఉండగలుగుతారు. అలానే మీరు ఏమన్నా గృహ నిర్మాణం చేయాలని ఆలోచన చేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే చేసుకోగలుగుతారు. అంటే ముఖ్యంగా గతంలో ఆర్థికంగా డబ్బు సరిగ్గా లేక, లేకపోతే అప్పు చేసి ఇల్లు కడితే మళ్ళీ అప్పు తీర్చగలమా లేదా, ఇలాంటి ఆలోచన అనేది మీకు ఉండడం కారణంగా గృహ నిర్మాణం చేయలేకపోయాము. ఎప్పుడోకప్పుడు టైం వచ్చినప్పుడు చేయాలని మీరు ఆగి వెయిట్ చేస్తున్నట్లయితే కనుక ఇకపై మీరు వెయిట్ చేయకండి. ఇది మీకు కొంచెం అనుకూలంగానే కనిపిస్తుంది. కాబట్టి మీరు గృహ నిర్మాణం చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ సమయంలో మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే మీరు పూర్తిగా పూర్తి చేసేస్తారని చెప్పవచ్చు. ఉన్న కష్టాలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు తప్పకుండా సిద్ధిస్తాయి. దేని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచిని అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఈ తులారాశికి చెందిన వారు చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. ఈ రాశివారు అలంకార ప్రియులని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. వీరెప్పుడు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపుతారు. తులారాశి వారు ఇతరులను ఆకట్టుకుని అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చుని తమ అందచందాలు చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో కూడా వీళ్ళు బాగా రాణిస్తారు. వీరిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. తులారాశి వారికి సంగీత సాహిత్యాల్లో అధిక అభిలాష ఉంటుంది. అలాగే వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపడతారో అంత త్వరగా చల్లబడతారని చెప్పవచ్చు. తులారాశి వారికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఉన్నత స్థానాలు అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం కూడా శుభకరమని చెప్పవచ్చు. అలానే శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు లలితా సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇస్తుంది. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు కాలం కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇప్పుడు మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. అంతా కూడా అదృష్టమే చూడబోతున్నారు. కాబట్టి మీరు దేని గురించి కూడా ఎక్కువగా ప్రెజర్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే మీకు అస్సలు లేదండి. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు ఫలితం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ తులారాశి వారిని గమనిస్తే వీరిలో మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడి తత్వం వీరికి అస్సలు ఉండదు. తులారాశి వారు శుక్రగ్రహ ప్రభావం ఉండటం వల్ల శుక్రవారం అన్ని విధాలా కలిసి వస్తుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. వీరికి శుక్రవారం అన్ని విధాలుగా కూడా మంచే జరుగుతుందని చెప్పవచ్చు. దేని గురించి కూడా మీరు ఎక్కువగా ప్రెజర్ పెట్టుకోకండి. అలానే ఎంతో కాలం నుంచి ఆర్థికంగా డబ్బు బాగా రావాలని మీరు కోరుకున్నప్పటికీ కూడా మీకు ఆర్థికంగా అంటే కొన్ని కారణాల వల్ల డబ్బు సరిగ్గా సంపాదించలేకపోతున్నామని బాధపడుతున్నట్లయితే కనుక ఇకపై ఆ బాధ ఏది కూడా అస్సలు ఉండదనే చెప్పుకోవాలి. మీరు ఖచ్చితంగా డబ్బు అనేది అయితే మంచిగానే సంపాదిస్తారు. మీకు కావాలనుకున్న ప్రతిదీ కూడా కొనుగోలు చేసుకోగలుగుతారు. విద్యార్థులు కూడా తమ విద్యను విదేశాల్లో పూర్తి చేసేయాలనుకున్నప్పటికీ కూడా కుటుంబ సభ్యుల దగ్గర ఆర్థికంగా డబ్బు సరిగ్గా లేకపోయేసరికి విద్యార్థులు తమ ఆశను చంపుకోవడం, లేకపోతే పేరెంట్స్ యాక్సెప్ట్ చేయకపోవడం కారణంగా విద్యార్థులు తమ విద్యను విదేశాల్లో చదవాలనుకుని ఇక పేరెంట్స్ యాక్సెప్ట్ చేయలేకపోయేసరికి బాధతో ఉండిపోయినట్లయితే కనుక ఇకపై విద్యార్థులకు ఆ కష్టాలేవి కూడా అస్సలు కనిపించడం లేదు. మీ పేరెంట్స్ మనసు అనేది మారుతుంది. అదేవిధంగా ఆర్థికంగా డబ్బు పరంగా కష్టాలు ఉండడం కారణంగా మీరు విదేశాలకు వెళ్ళిపోయినట్లయితే కనుక క ఏంటంటే ఖచ్చితంగా ఈ సమయంలో మీరు డబ్బు అనేది మీ కుటుంబ సభ్యులకి మంచిగానే వస్తుంది. కాబట్టి మీరు విదేశాలకు వెళ్ళి చదువుకుని అక్కడే సెటిల్ కూడా అవుతారు. మంచిగా ఉద్యోగాలు కూడా సంపాదించుకుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులకు కూడా అదృష్టం అనేది చాలా విపరీతంగా కనిపిస్తుంది. సాధారణంగా అదృష్టం అంటే ఇప్పుడు అదృష్టం వచ్చిందంటే ఏ రాశి వారికి అయితే బాగుందో ఆ వారికి మాత్రమే అదృష్టం ఎదుర్కొంటారు. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ తులారాశి వారికి ఎవర ఎంతైతే అదృష్టం ఉందో వారి కారణంగా వారి కుటుంబ సభ్యులు కూడా అంతే అదృష్టాన్ని ఎదుర్కొంటారని చెప్పడంలో సందేహమే లేదు. వారి కారణంగా కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ప్రతి ఒక్కరితోనే కూడా ఉన్న అన్ని కష్టాలు అన్ని విభేదాలు కూడా పూర్తిగా దూరమైపోతాయి. అలానే మీకు ఈ సమయంలో ఏంటంటే ఒక స్త్రీ కారణంగా మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది, జాగ్రత్త. ఒక స్త్రీ అంటే అంటే గతంలో మీకు ఆఫీస్ పరంగా కానీ లేకపోతే ఎవరన్నా బయట వాళ్ళు ఎవరన్నా పరిచయం అయ్యి వారు మీకు శత్రువులుగా ఎవరైతే గతంలో మిగిలిపోయారో వారు మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని కింద స్థాయికి తీసుకొచ్చే విధంగా తీసుకుని వెళ్తారు. కాబట్టి ఏంటంటే వారితో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. సీక్రెట్స్ ఏవి కూడా అస్సలు షేర్ చేసుకోకండి. పర్సనల్స్ కానీ ఫ్యామిలీకి సంబంధించినవి కానీ ఇవేవి కూడా అస్సలు షేర్ చేసుకోకండి. మీరు ఎక్కువ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఓకే అండి, చూసారు కదా తులారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.